ఫస్ట్ క్వశ్చన్, మహాభారతాన్ని ఎవరు రచించారు? ఆప్షన్స్. ఆన్సర్ వ్యాస మహర్షి. సెకండ్ క్వశ్చన్, paandavulu మొత్తం ఎంతమంది? ఆన్సర్ 5గురు. థర్డ్ క్వశ్చన్, అర్జునుని రథసారథి ఎవరు? ఆన్సర్ krishnudu. ఫోర్త్ క్వశ్చన్, మహాభారత యుద్ధం ఎక్కడ జరిగింది? ఆన్సర్ కురుక్షేత్రం. ఫిఫ్త్ క్వశ్చన్, kawravulu మొత్తం ఎంతమంది? ఆన్సర్ 100 మంది. భీముడు అసలు పేరు ఏమిటి? ఆన్సర్ దేవవ్రతుడు. సెవెంత్ క్వశ్చన్స్, భగవద్గీతను ఉపదేశించినది ఎవరు? ఆన్సర్ krishnudu. ఎయిత్ క్వశ్చన్, ద్రోణాచార్యుడి కుమారుడు ఎవరు? ఆన్సర్ అశ్వత్థామ. నైన్త్ క్వశ్చన్స్, అభిమన్యుడు ఏ వ్యూహంలో మరణించాడు? ఆన్సర్ శంఖ వ్యూహం. 10th question, Mahabharata యుద్ధం ఎన్ని రోజులు జరిగింది? ఆన్సర్ 18 రోజులు. 11th question, Draupadi ఎవరి కుమార్తె? ఆన్సర్ ద్రుపదుడు. కర్ణుడి తల్లి ఎవరు? ఆన్సర్ కుంతి. 13th questions, Gandhari ఎవరి భార్య? ఆన్సర్ ధృతరాష్ట్రుడు. 14th question, కర్మయోగం ప్రధానంగా ఏ గ్రంథంలో చెప్పబడింది? ఆన్సర్ భగవద్గీత.